కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల వద్ద నిరుపయోగం ఉన్న భూమి 7183 ఎకరాలు. హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల వద్ద నిరుపయోగంగా ఉన్న భూమి 7183 ఎకరాలు అన్నమాట. హైదరాబాద్ నగరంలోని గతంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కేటాయించిన 7183 ఎకరాల భూమి సమస్యల పరిష్కారంగా ఉండాలని, సమస్య పరిష్కారానికి భూములు ఎకరాల భూములు చూపాలని రాష్ట్ర IT పరిశ్రమ శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కేంద్ర మంత్రి కుమారస్వామికి చెప్పారన్నమాట. 1960లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి అవకాశ కల్పన కోసం హైదరాబాద్ చుట్టుపక్కల విలువైన భూములను భారీ రాయితీ ధరలకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేటాయించింది. కాలక్రమంలో వాటిలో అనేక సంస్థలు మూతపడ్డాయి. ఆ సంస్థల పరిధిలో భూములు ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్నాయి. కొన్ని సంస్థలు వాటి వాణిజ్యపరంగా వినియోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయని కూడా అంటున్నారన్నమాట. ఈ భూములు వినియోగంలో వస్తే రాష్ట్ర అభివృద్ధికి ఎంతగా దోహదపడతాయని తెలిపారు. ఢిల్లీలో కుమారస్వామి కలిసి ఈ విషయం చెప్పారన్నమాట. మల్కాజ్గిరిలోని హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ పరిధిలోని 323 ఎకరాలు, అంటే మల్కాజ్గిరిలోని హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ పరిధిలో 323 ఎకరాలు ఉంది. ఐడిపిఎల్ పరిధిలోని 551 ఎకరాలు, హెచ్ఎంటి పరిధిలోని 888 ఎకరాలు, సంగారెడ్డి హిందుస్థాన్ ఫ్లోరోకార్బన్స్ లిమిటెడ్ పరిధిలోని 126 ఎకరాలు, ఆదిలాబాద్లోని సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పరిధిలోని 2272 ఎకరాలు, అంటే హైదరాబాద్లోని అదే ఆదిలాబాద్లోని సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పరిధిలోని 2272 ఎకరాలు, సంగారెడ్డి ఎద్దు మైలారంలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పరిధిలో 3020 ఎకరాలు ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఆయా భూములు ఎంతో విలువైనవని, అవి రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడతాయని ఈ విషయమై త్వరలో ప్రత్యేక సమావేశం నిర్వహించి చేయాలని చెప్తున్నమాట. ఈ విధంగా హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భూములు ఉన్నాయన్నమాట. అవి మళ్ళీ ఒకసారి చూస్తే హెచ్ఎంటి పరిధిలోని 880 ఎకరాలు, ఐడిపిఎల్ పరిధిలోని 551 ఎకరాలు, హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ పరిధిలోని 323 ఎకరాలు, హిందుస్థాన్ ఫ్లోరోకార్బన్స్ లిమిటెడ్ పరిధిలోని 126 ఎకరాలు, ఆదిలాబాద్ సిమెంట్ కార్పొరేషన్ పరిధిలోని 2272 ఎకరాలు, సంగారెడ్డి ఎద్దుమైలాపురం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పరిధిలో 3020 ఎకరాలు. ఈ విధంగా 7183 ఎకరాలు కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా భూములు ఉన్నాయన్నమాట. దీన్ని మంచిగా ఉపయోగించాలని అనుకుంటున్నాను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.